ఒక భార్యా భర్త ఒకనాడు కూర్చుని మాట్లాడుకుని అనుకున్నారు ఇంత కాలం అనేక భోగాలు అనుభవించాం ఇంకా ఇంతకాలం భోగం అనుభవిస్తాం అన్ని పిల్లలకి ఇచ్చేసి సంతోషంగా ఇద్దరం కలిసి తీర్థయాత్రలు చేస్తూ భగవన్నామ సంకీర్తనం చేస్తూ దొరికింది తింటూ నదిలో కొట్టుకుపోతున్న రెండు ఎండు పుల్లలలో ఏ పుల్ల ముందు ఇటువైపు వెళ్ళిపోతుందో ఎవరో ఒకరు ముందు పడిపోవాలిగా రెండవ వాళ్ళు ఈశ్వరుని తర్వాత చేరుతారు రా ఇక మన ఇద్దరం కూడా ఈశ్వరాభిముఖ్యాన్ని పొందుదామని చెప్పి చేయి చేయి పట్టుకుని వెళ్ళిపోతున్నారు ఆవిడంది లోకంలో ధర్మం అన్న మాట ఒకటి ఉంది కదా గారు ముందు నడవాలి భార్య వెనక నడవాలి అందుకని ఒక్క రెండు ముందు మీరు నడవండి ఆయన నడుస్తున్నాడు వెనక ఆమె నడుస్తోంది ఆయన నడిచి వెడుతూ వెడుతుండగా ఆయనకు బంగారు గొలుసు ఒకటి అక్కడ కనపడి ఆయన ఏం చేశాడంటే టక్కున కాలుతో తొక్కి పట్టి అమ్మ బాబోయ్ బంగారం గొలుసు ఇప్పుడు ఇది మా ఆవిడ కానీ చూసిందంటే రామండ బంగారం అని చేతితో పైకి తీస్తుంది గొలుసు తీసిన తర్వాత మళ్ళీ బంగారం గుర్తు వస్తుంది బంగారం తర్వాత సంసారం గుర్తు వస్తుంది ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి కారణం అవుతుందేమోనని కాలుతో కాల్తో తొక్కి నించున్నాడు ఆవిడన్నీ ఆగిపోయారేమి ముందుకు వెళ్ళండి అది ఆయన నాడు లేదులే వస్తున్నాను ఒక అడుగు అన్నాడు ఎందుకంటే ఆవిడ ముందుకు వెళ్ళిపోతే కాలు తీసేసి వెళ్ళిపోదాం ఇక చూడదాడు ఆవిడంది ఇంకా మీకు బంగారం గొలుసు కనపడుతోందా కలిసి నడిచినా ఆయన ముందు నడిచినా ఆమె రెండు అడుగులు వెనక నడిచినా ఎవరు పండుతున్నారు ఆ పండడం చేత కానప్పుడు ఇంకా ఆవిడ మీద అనుమానం నిజానికి పండుతున్నావిడ ఆవిడే పండుతున్నా ఆయన ఆయన కాదు ప్రస్థానం ఇద్దరు సమానంగా చెయ్యగలగాలి లోపల సమానంగా పండాలి అందుకు పరిణయం